మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ రాజేష్ అనే కార్యక్రమంలో ఆ రోజు ఏదైతే చెప్పామో ఆ ఉద్దేశంతో ప్రతి గడపకి వెళ్ళి నా కుటుంబ సభ్యులందరినీ కలిసి వారి సలహాలు సూచనలు తీసుకొని ముందలకెళ్లాలనే ఉద్దేశంతో టౌన్లో ప్రతి ఒక్క వార్డు తిరుగుతూ, అలాగే మున్సిపాలిటీ పరిధి కానీ పంచాయతీ పరిధి కానీ మండల కేంద్రాల్లో కూడా ప్రతి ఒక్క గడపకి వెళ్ళి మా కుటుంబ సభ్యులందరినీ కనుక్కొని వారి సలహాలు సూచనలు తీసుకుంటూ సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి అడుగు ముందలకు వేసే విధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ భుజం తట్టి, అన్నా మేమందరం మీ ఎమ్మటి, మీరు మంచి నిర్ణయం తీసుకోండి, మీ నిర్ణయం మీద మేమందరం కూడా ఇక్కడ ఉండే వ్యక్తి, కష్టకాలంలో వచ్చినటువంటి వ్యక్తి, మీ మీద మాకు నమ్మకం ఉందన్నా, భరోసా ఉందన్నా, మీ వెంట మేము నడుస్తామని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు వచ్చి నాకు చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అవసరంలో, ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆ బాధ ఏందో మనం 2019 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మన కుటుంబ సభ్యులందరూ కూడా అనుభవించారు. కాబట్టి అన్న, ఈరోజు నీకు కష్టం వచ్చిందని మేమందరం భావిస్తున్నాము. మా ఇంటి దగ్గరకు మీరు వచ్చారు, మా అక్క చెల్లెమ్మలు మా అన్నదమ్ములాగా మేమందరం కూడా కలిసి ఉన్నాం కాబట్టి మీకు ఎక్కడా కూడా అధైర్యపడద్దు, మేమందరం ఉన్నామన్నా, మా గుండెల్లో పెట్టుకొని నిన్ను కాపాడుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఏ కష్టం వచ్చినా మేమందరం ఉన్నామనేది మీరు మర్చిపోవద్దన్నా, మేమందరం మంచి సలహాలు ఇస్తాము, మన అధిష్టానం కూడా పునఃపరిశీలిస్తుంది, మీరు మంచి నిర్ణయం తీసుకోండి అన్నని కూడా ప్రతి ఒక్కరూ చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. వారి ఆశీస్సులు తీసుకొని ప్రతి అడుగు ముందలకేస్తూ ఇక్కడే కందుకూరు నియోజకవర్గంలోనే నా కుటుంబ సభ్యులందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ కార్యక్రమానికి ముందుకు సాగుతుంది.
వర్ధిల్లాలి ఇంటూరి రాజేష్.